Going to D R D R M office.
Hi అండి. మీరెప్పుడూ అనుకుంటున్నారు కదా! ఎందుకు DRM ఆఫీస్‌కెళ్తున్నానని. మా ఆయన విషయంలో ఒకటి జరిగిందండి. అంటే పెనాల్టీ పనిష్మెంట్ వచ్చిందనమాట. దానికోసం నేను ఏడీఆర్ఎం గారికి ఎప్పీల్ పెట్టుకున్నాను.
బండి ఉందిగా డిఆర్ఎం.
ముందేంటంటే ఈయన మా హస్బెండ్ రన్నింగ్ స్టాఫ్ అండి.
ఇదిగోండి మా డిఆర్ఎం కారు
అంటే లోకో పైలట్ అనమాట. ఏ కంప్లైంట్ అయినా బై లాబీ సీసీఓఆర్ నుండి, అంటే స్టేషన్‌లో ఒక లాబీ ఉంటుందన్నమాట.
చూసారా, సెంట్రల్ రైల్వే షోలాపూర్
లాబీ సీసీఓఆర్ దగ్గర నుంచి
ఆర్ఎం.
మనం అక్కడి నుంచి కేసు డీల్ చేసుకుంటే appeal by through C C O senior డిఈకి వెళ్తుందండి. ఎందుకంటే రన్నింగ్ స్టాఫ్ని అంతా హ్యాండిల్ చేసేది సీనియర్ డిఈ అనమాట. అతని ద్వారా మాకు పనిష్మెంట్ లెటర్ వచ్చింది కాబట్టి, అంటే చెప్తాను ఎందుకు ఎన్నిసార్లు తిరుగుతున్నాను, ఏం పని DRM ఆఫీస్కి వెళ్ళటం అంటే, నాకేంటంటే నేను ఎప్పీల్ కోసం అప్లై అప్లై చేసుకున్నానండి.
ఉద్యోగాల్లో చూడండి వీళ్ళ
సీనియర్ డిఈని కలిసాం ఇద్దరం.
చూసారా, ఇదంతా అఫీషియల్ పార్కింగ్,
కలిసి మాట్లాడుకున్న తర్వాత ఆయన ఏంటంటే సీనియర్ డిఎంఈకి
అన్ని గవర్నమెంట్ వెహికల్స్.
అప్పీల్ పెట్టుకోమన్నారన్నమాట. అప్పీల్ పెట్టుకున్నాను. Within forty five days time ఇచ్చారు. అంటే నా వీడియో రైల్వే వాళ్ళు చూస్తే కనుక వాళ్ళకి అర్థమవుతుంది అనమాట, నేను ఎందుకు చెప్తున్నానో, మేము ఏ పరిస్థితిలో ఉన్నామో, నేను నిన్న చెద్దన్నం ఎందుకు తిన్నానో మీకు అర్థమవుతుంది అనమాట. అప్పీల్ పెట్టుకున్న తర్వాత ఫైల్ సీనియర్ డిఈ టేబుల్ మీదే ఉందండి. By through senior D E office నుంచి పైన DRM బ్లాక్ చూపించాను కదా, పైన ఉంటారన్నమాట. D R A D R M sir, D R M sir అందరూ పైన ఉంటారన్నమాట ఫస్ట్ ఫ్లోర్లో. వాళ్ళ దగ్గరికి సీనియర్ డిఈ సార్ దగ్గర నుంచి ఫైలు పైకి వెళ్ళాలన్నమాట, ఫార్వర్డ్ అవ్వాలి.
రాని.
అది అవ్వట్లేదండి. మాకేంటంటే శాలరీస్ బంద్ అయిపోయినాయి. ఒక ఫ్యామిలీ ఎలా మెయింటైన్ అవుతుందో ఆఫీసర్లకి ఏం తెలుస్తుందండి బాధ, కష్టాలు. దానికి తోడు నేను నాలుగు సంవత్సరాలు మెడికల్లో సఫర్ సఫర్ అయ్యాను మా హస్బెండ్ మూలాన. ఇప్పుడు శాలరీ బంద్ చేసేసారు. ఇప్పుడు నాకు పనిష్మెంట్ వచ్చిందనమాట, అంటే హస్బెండ్కి. దాని మూలాన దాన్ని ఫైటింగ్ అనరండి. ఏ విషయం డెసిషన్ పాజిటివ్గా వస్తుందా నెగిటివ్గా వస్తుందని నేను ఇన్నిసార్లు వెళ్ళి నేను కనుక్కుంటున్నాను అనమాట. జోషి మేడం అని ఒక మేడం ఉంటారనమాట, ఆవిడ ఫార్వర్డ్ చేస్తారు by through senior D E sir తోటి ఏడిఆర్ఎం గారికి. అది ఫైల్ ఫైల్ ఫార్వర్డ్ అయితే కనుక పైన ఏడిఆర్ఎం సార్ తోటి అపాయింట్మెంట్ తీసుకొని హస్బెండ్ నేను ఫ్యామిలీతో కలిసి రిక్వెస్ట్ చేసుకోవటము, ఆయన ఏమంటారు టాపిక్ చర్చించుకోవటానికి ఫైనలైజ్ అవుతుందని వెళ్తున్నానండి. అయితే సరదాగా వెళ్ళి నేనేం షూటింగ్ తీయట్లేదండి. నేను ఒక ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాను. అది పాజిటివ్గా వస్తుందా నెగిటివ్గా వస్తుందా అదేనండి రిప్లై. దానికోసం అన్నిసార్లు తిరగాల్సి వస్తుందన్నమాట.